మనస్తాపంతో వెళ్లిపోయారు. పుట్టినరోజే చివరి రోజన్నారు. ఎక్కడా జాడ దొరక్కపోవడంతో ఎక్కడో చోట బతికే ఉంటారని చివరిదాకా భార్యా పిల్లలు పాపం ఆశపడ్డారు. కానీ 8 రోజుల తర్వాత కుళ్ళిపోయిన స్థితిలో మృతదేహం దొరికేసరికి శోకసంద్రంలో మునిగిపోయింది ఆయన కుటుంబం. ఎంపీడీఓ స్థాయి అధికారి ప్రాణాలు తీసుకోవాల్సిన అవసరం ఎందుకొచ్చింది? ఎవరితో చెప్పుకోలేని కష్టాలు ఏమొచ్చాయి? పనిచేసే చోట ఒత్తిళ్లు తట్టుకోలేకపోయారా? అనుకోకుండా సైబర్ మోసగాళ్ల చేతుల్లో చిక్కుకున్నారా? డెడ్ బాడీ దొరికింది, మరి ఆయన చావు వెనక మిస్టరీ వీడుతుందా?
వారానికి మృతదేహం, కుప్పకూలిన కుటుంబం, ఎంపీడీఓ డెత్ మిస్టరీ. ఇంతగా వెతుకుతున్నా డెడ్ బాడీ దొరకలేదంటే ఏమో ఎక్కడైనా సురక్షితంగా ఉన్నారేమో, మనసు కుదుట పడ్డాక మళ్లీ ఇంటికి చేరతారేమో, అదే జరిగితే బాగుంటుందని దేవుళ్ళకు కూడా మొక్కుకున్నారు ఆయన కుటుంబ సభ్యులు. కానీ తన చావును తానే రాసుకున్న ఆయన మనసు ఆ బలహీన క్షణంలో మారలేదు. ఏ కష్టాలు వెంటాడాయో, ఏ సమస్యలు పట్టి పీడించాయో, చెప్పుకోలేని ఏ భయాందోళనలు బతుకు మీద ఆశ లేకుండా చేశాయో మండల స్థాయి అధికారి బలవన్ మరణానికి ఒడిగట్టారు. 8 రోజులుగా కనిపించకుండా పోయిన నరసాపురం ఎంపీడీఓ వెంకటరమణారావు మిస్సింగ్ మిస్టరీ వీడింది. ఆయన మృతదేహాన్ని ఎన్డీఆర్ఎఫ్ బృందాలు గుర్తించాయి.
నరసాపురం ఎంపీడీఓ వెంకటరమణరావు మిస్సింగ్ మిస్టరీ విషాదంగా ముగిసింది. ఆత్మహత్య చేసుకున్నారని భావించిన పోలీసులు ఎక్కడైతే గాలింపు చర్యలు చేపట్టారో అక్కడ సరిగ్గా 500 మీటర్ల దూరంలో ఆయన మృతదేహాన్ని పోలీసులు స్వాధీనం చేస్తున్నారు. అసలు వెంకటరమణరావు మృతికి కేవలం ఉద్యోగ రీత్యా ఎదుర్కొన్న ఇబ్బందులే కారణమా లేదా మరేదైనా కారణమా? అసలు దీనిపై పోలీసులు ఏమన్నారు? మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని కుటుంబ సభ్యులకు అప్పగించిన వేళ మరో యాంగిల్లో పోలీసులు ఎందుకు విచారణ చేస్తూ ఉన్నారు?
జూలై 15వ తేదీన కనిపించకుండా పోయారు ఎంపీడీఓ వెంకటరమణారావు. విజయవాడ సమీప కానూరు మహాదేవపురం కాలనీలో నివాసముంటున్నారు వెంకటరమణారావు. నర్సాపురంలో ఎంపీడీఓగా పనిచేస్తున్న ఆయన సెలవు రోజుల్లో ఇంటికొస్తుంటారు. జూలై 10 నుంచి 20వ తేదీ వరకు సెలవులు పెట్టి ఇంటికొచ్చారు. ఈ నెల 15వ తేదీన మచిలీపట్నంలో పని ఉందంటూ ఇంట్లో చెప్పెళ్లారు. ఆ రోజు రాత్రి 10 గంటలకు ఫోన్ చేసి బందర్లో ఉన్నానని, ఇంటికి రావడం ఆలస్యమవుతుందని చెప్పారు. కుటుంబ సభ్యులకు అదే ఆయన చివరి కాల్. తర్వాత ఆయన ఆచూకీ తెలియలేదు. ఫోన్ కూడా పనిచేయలేదు. అర్ధరాత్రి దాటాక నా పుట్టినరోజైన 16వ తేదీన నేను చనిపోయే రోజు కూడా మీరంతా జాగ్రత్త అని భార్యకు ఫోన్లో మెసేజ్ పంపారు. చివరకు 8 రోజుల తర్వాత ఏలూరు కాలువలో ఆయన మృతదేహం లభ్యమైంది. సెల్ లొకేషన్ మిస్ అయిన ప్రాంతానికి 500 మీటర్ల దూరంలో ఎంపీడీఓ వెంకటరమణారావు మృతదేహాన్ని కుళ్లిపోయిన స్థితిలో గుర్తించారు అధికారులు.
ఎంపీడీఓ వెంకటరమణరావు మిస్సింగ్ కేసులో పోలీసులు ఇప్పుడు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. మిస్సింగ్ మిస్టరీని ఛేదించినప్పటికీ కూడా అసలు ఆయన మరణం వెనుకున్న కారణాలేంటి, ఆత్మహత్య ఎందుకు చేసుకున్నాడు అని ప్రస్తుతం పోలీసులు దృష్టి సారించారు. ఆయన లేఖ ఆధారంగా మొదట దర్యాప్తు ప్రారంభించినప్పటికీ కూడా తెర వెనక అనేక కారణాలు ఉన్నట్లు కూడా పోలీసులు గుర్తించారు. వారం రోజుల పాటు ఆయన కోసం గాలించినప్పటికీ ఆచూకీ లభ్యం కాకపోవడంతో పోలీసులు మరో కోణంలో అసలు తెర వెనక ఏం జరిగింది, అసలు ఆయన ఆత్మహత్య ఎందుకు చేసుకున్నాడు అనే కోణంలో దర్యాప్తు చేపట్టినటువంటి ఈ క్రమంలో ప్రస్తుతం పోలీసులు ఎక్కడైతే ఆయన ట్రావెల్ చేశాడో ఆ మార్గంలో వెళ్ళి అన్ని సీసీటీవీ ఫుటేజ్లు జల్లెడ పట్టి సరిగ్గా మనం చూస్తున్నటువంటి ఈ స్పాట్ ఏదైతే ఉందో ఆ స్పాట్కి సరిగ్గా 500 మీటర్ల దూరంలో బ్రిడ్జి కింద శవమై కనిపించాడు.
వెంకటరమణారావు నుంచి మెసేజ్ అందిన రోజే ఆందోళన చెందిన కుటుంబ సభ్యులు పెనుమలూరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంటనే ఎంక్వైరీ మొదలుపెట్టిన పోలీసులు ఆయన వాహనాన్ని మచిలీపట్నం రైల్వే స్టేషన్లో గుర్తించారు. దాంతో విజయవాడ, మచిలీపట్నం ప్రాంతాల్లో గాలింపు చేపట్టారు. ఆయన మొబైల్ సిగ్నల్ ని ట్రాక్ చేయగా విజయవాడలోని మధురానగర్ ఏలూరు కాలువ దగ్గర కట్టైనట్టు గుర్తించారు. దీంతో ఎంపీడీఓ ఏలూరు కాలువలో దూకినట్టు భావించారు. ఎవరో నీటిలో దూకిన శబ్దం వినిపించిందని చుట్టుపక్కల వారు చెప్పేసరికి అప్పటి నుంచి గాలిస్తూనే ఉన్నారు. చివరికి ఆయన మృతదేహాన్ని గుర్తించారు. నరసాపురం ఎంపీడీఓ ఆత్మహత్యకు కారణాలు కనుక్కునే ప్రయత్నాల్లో ఉన్నారు పోలీసులు. కొందరి వేధింపులే కారణమని అనుమానిస్తున్నారు ఆయన కుటుంబ సభ్యులు.
కేసు రిజిస్టర్ అయింది. దాన్ని కూడా మేము సైబర్ క్రైమ్ సెక్షన్స్ కూడా వేయటం జరిగింది. దాన్ని సైంటిఫిక్గా దాన్ని కూడా మేము డిటెక్ట్ చేస్తాం. సో ఇప్పటి వరకు ఏవైతే ఈ లోన్ యాప్స్ సంబంధించి ఉన్నారో ఈ రెగ్యులర్గా చేసేటువంటి ఒక గ్యాంగే మళ్ళీ చేస్తూ ఉంటారు. దాని మీద మేము ఒక డ్రైవ్ కండక్ట్ చేసినట్లయితే కామన్ అక్యూజ్డ్ ఉంటారు కాబట్టి ఒక కేసు డిటెక్ట్ అయితే మిగిలినవి కూడా ఆటోమేటిక్గా డిటెక్ట్ అవుతుంది.
ఆత్మహత్యకు ముందు తన కుమారుడికి ఎంపీడీఓ 3 పేజీల లెటర్ పంపించారని జిల్లా ఎస్పీ గంగాధర్ చెప్పారు. మాధవాయిపాలెం ఫెర్రీకి సంబంధించిన కాంట్రాక్టర్ నుంచి 50 లక్షల రూపాయలు రావాల్సి ఉందని, ఒకవేళ ఆ డబ్బు రాకపోతే తనపై భారం పడుతుందని కుమారుడికి పంపిన లేఖలో ఎంపీడీఓ ఆందోళన వ్యక్తం చేశారు. ఆయన మరణానికి స్పష్టమైన కారణాలు తెలియలేదన్నారు ఎస్పీ. విచారణ జరుగుతుందని, త్వరలోనే అన్ని విషయాలు తెలుస్తామన్నారు. ఎంపీడీఓ మిస్సింగ్ కేసును సవాల్గా తీసుకుని పనిచేశామని, సాంకేతికతను ఉపయోగించి చివరికి ఏలూరు కాలువలో మొక్కల మధ్య ఆయన మృతదేహాన్ని గుర్తించామన్నారు.
ఈ వారం రోజులు ప్రయత్నంలో ఆ యొక్క బాడీ ఎందుకు ట్రేస్ కాలేదు అనేది మనం పరిశీలించినట్లయితే ఆ బాడీ పడిపోయినటువంటి చెట్టు కొమ్మలు, అంటే ఈ వర్షాకాలానికి కొన్ని ఒడ్డున ఉన్నటువంటి చెట్టులు పడిపోయి ఆ వాటర్లోకి పడిపోయినాయి. ఆ చెట్టు కొమ్మలు కిందకి ఈ బాడీ వెళ్ళిపోయింది. సహజంగా ఏమైందంటే ఆ చెట్టు కొమ్మలు పడిన ప్రాంతాలకి మనం ఏదైతే వెతుకుతున్నామో ఆ బోటు, ఇది ప్లాస్టిక్ అది ఉంటుంది, ఎయిర్ ఫిల్డ్ బోట్ ఉంటుంది, ఆ చెట్టు కొమ్మల మీదకి ఎక్కలేదు. సో రెండోది, వెంటనే డికంపోజిషన్ అయ్యి స్మెల్ వచ్చేటువంటి అవకాశం లేదు.
ఆత్మహత్యకు ముందు ప్రభుత్వ పెద్దలకు రాసిన సూసైడ్ నోట్లోని తన కుటుంబ సభ్యులకు పంపించారు నరసాపురం ఎంపీడీఓ. ఓ నాయకుడి అండతో ఫెర్రీ లీజుకు సంబంధించి కాంట్రాక్టర్ బెదిరింపులకు దిగుతున్నారని, తనకు న్యాయం చేయాలని ఆ లేఖలో ఆయన అభ్యర్థించారని కుటుంబ సభ్యులు చెబుతున్నారు. మొత్తానికి ఒత్తిళ్లే ఎంపీడీఓ మరణానికి కారణమని ప్రాథమిక నిర్ధారణకు వచ్చిన ఆయన్ని ఆత్మహత్యకు పురిగొల్పిన పరిస్థితులపై లోతైన విచారణ జరుగుతోంది. విధి నిర్వహణలో ఎదురైన బల్లకట్టు వివాదం మాత్రమే ఎంపీడీఓ ఆత్మహత్యకు కారణమై ఉండదని పోలీసులు భావిస్తున్నారు. అనేక ఇబ్బందులు, బెదిరింపులతో ఒత్తిడికి గురై ఆయన ఇంటి నుంచి వెళ్లిపోయినట్లు పోలీసుల విచారణలో తెలిసింది. నర్సాపురంలోని బల్లకట్టు వివాదంతో పాటు ఆయనపై అనేక ఒత్తిళ్లు ఉన్నాయని పోలీసులు గుర్తించారు. ఎంపీడీఓ వెంకటరమణ ఆత్మహత్య వెనుక సైబర్ నేరగాళ్ల హస్తం ఉందని ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. సైబర్ నేరగాళ్లు లక్షలాది రూపాయలు కొల్లగొట్టడంతో పాటు ఆయన్ని వేధింపులకు గురి చేస్తున్నారని, అందుకే ఆయన ఆత్మహత్యకు పాల్పడి ఉంటారని అనుమానిస్తున్నారు.
వెంకట రమణారావు రాసిన లేఖను స్వాధీనం చేసుకున్న పోలీసులు నగదు లావాదేవీలు, ఇతర రాష్ట్రాల ఫోన్ కాల్స్ తో సైబర్ నేరస్తుల ప్రమేయం ఉండొచ్చని కూడా భావిస్తున్నారు. మరింత లోతుగా విచారించి ఈ కేసు నిగ్గు తేల్చే పనిలో నిమగ్నమయ్యారు పోలీసులు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం ఎంపీడీఓ సూసైడ్ ని సీరియస్ గా తీసుకుంది. దీంతో ఎంపీడీఓ మరణం వెనుక సూత్రధారులు ఎవరన్నది త్వరలోనే ఓ క్లారిటీకి వచ్చే అవకాశం ఉంది.
ఈ కేసులో చిక్కుముడులు ఉన్నాయని పోలీసులు భావిస్తున్నారు. అందులో భాగంగానే ఆయన మృతికి సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకంగా పోలీసులు ఫోకస్ పెట్టారు. ఈ మొత్తం వ్యవహారం వెలుగులోకి రావాలి అంటే సైబర్ నేరగాళ్ళు ఎవరు, ఆయన ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు అనేది వారు నోరు విప్పితే తప్ప ఈ కేసులో అసలు విషయాలు వెలుగులోకి వచ్చేటటువంటి అవకాశం లేదని పోలీసులు భావిస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ సురేందర్తో వసంత్, TV9, Vijayawada.